యూట్యూబ్లో ఒక మంచి అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్ ఏంటంటే, ఇంతకుముందు మనకు ఏదైనా వీడియోను, మన యూట్యూబ్ వీడియోను, మన ఒక మంచి వీడియో ఉందనుకో, ఆ వీడియోను ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఇంతకుముందు మనము గూగుల్ యాడ్స్ ద్వారా అయితే ప్రమోట్ చేసుకునే వాళ్ళము. కాకపోతే ఇప్పుడు అలా కాకుండా యూట్యూబ్ మనకు ఒక కొత్త ఫీచర్ అయితే లాంచ్ చేసింది. మన యూట్యూబ్ అప్లికేషన్లో మన యొక్క డెస్క్టాప్ సైడ్లోనే మనము మన వీడియో, మనకు నచ్చిన వీడియోను, అంటే ఫ్రీగా కాదు, పేడు, అంటే మనం డబ్బులు పెట్టవలసి వస్తుంది. ఒక రోజుకు 2 రోజులు 3 రోజులు ఇట్లా మనం అయితే మనకు ఇష్టం ఉన్న రోజులు అయితే ప్రమోట్ చేసుకోగలం. ఈరోజు ఈ వీడియోలో ఒక అప్డేట్ ఎలా ఉంటుంది, అసలు ఎలా ప్రమోట్ చేసుకోగలుగుతాము అండ్ ఇది తెలుసుకున్నాము. మనమే సొంతంగా మన వీడియో మనమే ప్రమోట్ చేసుకోవచ్చు. అండ్ మోనిటైజేషన్ ఎవరికైతే అయిందో వాళ్ళకు వాచ్ టైం కౌంట్ అయితే, కాకపోతే కాలేదు వాళ్ళకి కౌంట్ కాదు. దాంతోపాటు ప్రమోషన్ ఆప్షన్ వల్ల లాభం ఏంటంటే, ఎవరికైతే సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారో, ఎక్కువ రీచ్ అంటే ఎక్కువ మంది దాకా మన వీడియోస్ వెళ్తలేవో, వ్యూస్ వస్తలేవో వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క ప్రమోషన్ చేసుకోవడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యి సబ్స్క్రైబర్ పెరిగే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబర్ పెరిగినాక మనం అయితే సొంతంగా మన ఓన్ కంటెంట్ చేసుకుంటే వ్యూస్ అయితే వస్తాయి కదా, అందాక ప్రమోట్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం. స్క్రీన్లోకి వెళ్ళేసి నా మొబైల్లో ఉన్న స్క్రీన్ రికార్డింగ్ అయితే ఆన్ చేశాను.
ఓకే ఫ్రెండ్స్, దానికోసం మీ మొబైల్ ఉన్న yt studio open చేయండి. క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసిన తర్వాత మీకు ఛానల్ ప్రమోషన్ యూట్యూబ్ యాడ్స్ అని చెప్పింది కదా, ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని చెప్పింది కదా, దీనిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకు న్యూ వీడియో ప్రమోషన్ చెప్పి వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు కొత్త అకౌంట్, మీకు ఆల్రెడీ గూగుల్ యాడ్స్ అకౌంట్ ఉంటే దాంతోటైనా, లేకుంటే కొత్త అకౌంట్ అయితే కొత్త అయితే క్రియేట్ న్యూ అకౌంట్ పైన క్లిక్ చేయండి. లేకుంటే and already Google ads account అని చెప్పింది కదా, దానిపైన క్లిక్ చేసుకొని నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఆడియన్స్ గ్రోత్ అంటే మీరు సబ్స్క్రైబర్ల కోసం, మీరు కొంచెం పాపులర్ కావడానికి కోసం వీడియో వైరల్ అయ్యి ఇంకా వేరే వీడియో కూడా చూడడానికి మీరు ఒకవేళ వీడియోని ప్రమోట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆడియన్స్ గ్రోత్ అని చెప్పి పెట్టుకోండి. లేకుంటే ఏదైనా వెబ్సైట్ ఇంకేదైనా కంపెనీస్ వాళ్ళకి వీళ్ళకు చూపించాలనుకుంటే పర్సనల్గా అప్పుడు వీడియో వ్యూస్ అని చెప్పి పెట్టుకోండి. ఓకేనా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబర్లు కావాలి కాబట్టి ఆడియన్స్ గ్రోత్ అని చెప్పి పెట్టేసుకొని నెక్స్ట్ పైన క్లిక్ చేసుకోండి. ఓకే, క్లిక్ చేసుకున్న తర్వాత ఏ వీడియోను మీరు ప్రమోషన్ చేసే వీడియోను, ఏ వీడియో అయితే ప్రమోషన్ చేయాలనుకున్నా ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మన మొబైల్లో అన్ని వీడియోస్ వస్తాయి. మీకు ఏ వీడియో మంచిగా ఉంది, ఏ వీడియో ద్వారా మీకు సబ్స్క్రైబర్లు పెరిగే అవకాశం ఉంటుంది, ఇంకో వాళ్ళకి ఏదైనా ఇప్పుడు పేడ్ ప్రమోషన్ కాబట్టి, అంటే ఇది పేడ్ అంటే మీరు డబ్బులు పెట్టి ప్రమోషన్ చేసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా వెబ్సైట్ ఇట్లా ఉంటే ఆ వెబ్సైట్ గురించి చెప్పాలనుకుంటే ఏదైతే వీడియో ఉందో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి నేను ఏదో ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకుంటాను, క్లిక్ చేస్తాను. ఓకే, క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఏ కంట్రీకి మీకు చూపించాలనుకుంటున్నారో, మీ వీడియోని ప్రమోట్ చేయాలనుకుంటున్నారో ఆ కంట్రీ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే అండ్ ఇదంటే ఆస్ట్రేలియా అండ్ ఇండియా మీకు చూపించడానికి ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పైన మళ్ళీ క్లిక్ చేద్దాం. ఓకే, ఇంకా మీరు ఇష్టమైన కంట్రీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ INR అని చెప్పింది కదా, ఇక్కడ మీరు ఇండియా కరెన్సీలో మీరు డబ్బులు అంటే కట్టాలనుకుంటే ఇండియాలో పెట్టుకుని, లేకుంటే అమెరికాలో పెట్టుకుని, ఇండియా కాబట్టి ఇండియా పెట్టుకున్న తర్వాత ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మీరు టోటల్ బడ్జెట్ ఎంత, 100, 200, 3000, 10,000. నేనైతే మీకు చూపించడానికి ఓన్లీ 1000, సారీ 100, 1000 కాదు 100. ఓకే, 100 అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మ్యాక్సిమం అయితే 3 రోజులు అయితే ప్రమోట్ చేయగలుగుతాము. ఇక్కడ ఈరోజు ఫస్ట్ కాబట్టి నేను ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వరకు అయితే పెట్టుకుంటాను. ఓకే, పెట్టుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తాను మళ్ళీ. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే కంట్రీ ఫస్ట్ మీరు ఏ కంట్రీ సెలెక్ట్ చేసుకొని, సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఛానల్ నేమ్ ఆటోమేటిక్గా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ పేమెంట్ మెథడ్, మీరు పేమెంట్ మెథడ్ అయితే ఇవ్వాలా, డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఏమైనా ఎట్లా ఏ విధంగా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. పేమెంట్ సెట్టింగు అండ్ అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేయాలా. ఎంటర్ చేసేసిన తర్వాత మీకు చూపించడానికి ఇవన్నీ చేస్తున్నాను. చేంజ్, ఇక్కడ చేంజ్ ఇవన్నీ ఒక ఫిలప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ప్రమోట్ పైన క్లిక్ చేసారంటే ఆటోమేటిక్గా మీ ఏ డేట్ నుంచి స్టార్ట్ చేసుకున్నారో ఆ డేట్ వరకు అయితే మీ యొక్క వీడియో అయితే ప్రమోషన్ జరుగుతుంది. దాని ద్వారా వచ్చే సబ్స్క్రైబర్లు వస్తారు, వాచ్ టైం మాత్రం కౌంట్ కాదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో కొత్త వచ్చిన అప్డేట్ ఇదన్నమాట. వీడియోస్ లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing up. Jai Hind, Vande Mataram.